ఎంత మోసమో చూడండి, ఏం తినాలో కూడా అర్థం కావడం లేదు అస్సలును. బఠానీ అయితే తెచ్చామన్నమాట కర్రీ వండుదామని, ఆలు బఠానీ కర్రీ చేద్దామని. బఠానీ ఉడకబెడుతుంటే ఎంత కలర్ దిగుతుందో చూసారా? నానబెట్టాను, నానబెట్టేటప్పుడు ఆల్రెడీ కలర్ దిగిపోయింది. సో కలర్ పోయింది కదా పర్వాలేదని చెప్పేసి ఉడకబెడుతుంటే అంత కలర్ దిగిపోయింది. ఇంకేం తినాలో కూడా అర్థం కావడం లేదు. ప్రోటీన్స్ ఉంటాయి కదా అని బఠానీ తీసుకొస్తే అది కూడా అలాగ కలర్స్ మోసం మోసం అంతా మోసం జరుగుతుంది. సర్లేండి, ఇవెందుకు మీకు ఏం సోది. ఇక్కడైతే వచ్చేసరికి ఆలు బఠానీ కర్రీ వండుతున్నాను అనమాట. ఫస్ట్ అయితే దాకాలని రెండు టేబుల్ స్పూన్ అయితే ఆయిల్ వేసుకున్నాను. దాంట్లోని పచ్చిమిర్చి, ఆనియన్స్, సాల్ట్ వేసుకుని మగ్గపెట్టిన తర్వాత చిన్నగా ముక్కగా కట్ చేసిన టమాటా కూడా వేసేసి కారం వన్ టేబుల్ స్పూన్ కారం, అర టేబుల్ స్పూన్ అయితే పసుపు వేసి బాగా ఆయిల్ పైకి తేలే వరకు మగ్గబెట్టుకోండి. తర్వాత ఉడకబెట్టిన బంగాళదుంప బఠానీ కూడా వేసుకొని మూత పెట్టి టెన్ సెకండ్స్ టెన్ మినిట్స్ అలా ఉంచండి. ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పుడు కొంచెం ఆయిల్ నీళ్ళు వేసుకొని బాగా మరిగిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని కొంచెం గరం మసాలా కూడా వేసుకోండి. అది కొంచెం దగ్గర కొంచెం లూజ్గానే ఉంచండి, కొంచెం నీరుగానే, ఎందుకంటే స్టవ్ ఆపేసిన తర్వాత దగ్గర పడిపోతుంది. నేనైతే కొంచెం మూత పెట్టేసాను అనమాట. అంటే దగ్గర పడుతుంది కదా అని చెప్పేసి కలుపుతూ ఉన్నాను, అడుగు పడుతుంది అనేసి. అలా కలిపిన తర్వాత కొంచెం దగ్గర పడిన తర్వాత కట్టేయండి. అప్పుడు మనం చల్లారేసరికి బాగుంటుంది అనమాట. సో చాలా బాగుందనమాట టేస్ట్ అయితే, ఎందుకంటే రైస్లోకి బాగుంటుంది అండ్ చపాతీలోకి కూడా చాలా బాగుంటుంది. రైస్లో కంటే చపాతీలోకి చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.